అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
నేటితో భౌతికంగా దూరమైన మానవత్వానికి ప్రతిబింబం, స్నేహానికి నిలువెత్తు నిదర్శన రూపమైన కీర్తిశేషులు పంజం సుకుమార్ రెడ్డి గారికి అంజలి ఘటించడానికి రాజకీయాలకు అతీతంగా వేల సంఖ్యలో నాయకులు తండోపతండోలుగా కనీ విని ఎరుగని రీతిలో విచ్చేసిన ప్రజలు. వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం అనంతరాజంపేట గ్రామానికి అతి సమీపంలో ఉన్న తూర్పుపల్లి గ్రామంలో కీర్తిశేషులు పంజం శంకర్రెడ్డి, రామలక్ష్మమ్మ గార్లకు 20వ తేదీ 5వ నెల 1962వ సంవత్సరంలో రెండవ సంతానంగా జన్మించిన పంజం సుకుమార్ రెడ్డి గారు చిన్ననాటి నుంచే తల్లిదండ్రుల మాటను విడనాడకుండా పెద్దల గౌరవానికి ఎటువంటి లోటు లేకుండా ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరిస్తూ అందరినీ ఆప్యాయంగా అక్కున చేర్చుకుంటూ స్నేహశీలి మనస్తత్వంతో మెలిగేవారని, ఎవరికి కష్టం వచ్చినా అప్పుడే అక్కడికి వెళ్ళి వారిని ఓదార్చి వారికి సహాయ సహకారాలు అందించే దానిలో వెనుకడుగు వేసేవారు కాదని, చిన్ననాటి నుంచే విద్యలో ప్రావీణ్యత సంపాదించుకోవడమే కాక విద్యార్థి దశ నుంచే లీడర్గా ఎదగడం, సమస్యలను ఎలా పరిష్కరించాలో నేర్చుకోవడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య లాంటిదని, అయితే విద్యాభ్యాస అనంతరం రాజకీయ రంగ ప్రవేశంతో శత్రువులకు సింహస్వప్నం, అపర భగీరథుడు, రైతుల గుండెల్లో చెరగని స్థానాన్ని నిలుపుకున్న దివంగత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి హయాం నుంచే రాజకీయంగా ఎదగడమే కాక ప్రజా సమస్యల కోసం పోరాటం చేసి ఎన్నో సమస్యలను పరిష్కరించారని, అంతేకాక డాల్ఫిన్డేల్ హై స్కూల్ అనే విద్యా వ్యవస్థను స్థాపించి వేల మంది విద్యార్థులకు నాణ్యమైన విద్యను అభ్యసింపజేసి వారిని ఉన్నత శిఖరాలను అధిరోహించేలా బాటలు వేశారని, ఈయన ఎదుగుదలను చూసి చాలా మంది నాయకులు జీర్ణించుకోలేకపోయినా ఆయన మంచి మనస్తత్వానికి తలవంచక తప్పలేదని కూడా చెప్పుకోవచ్చు అనుకోవడం ఓ గొప్ప విశేషంగా భావించవచ్చు. 1999వ సంవత్సరంలో అనంతరాజంపేట పంచాయతీ ప్రెసిడెంట్గా అత్యధిక మెజారిటీతో గెలుపొంది పంచాయతీ అభివృద్ధిని పరుగులు పెట్టించడంలో ఆ పంచాయతీ రాష్ట్రంలోనే ఓ స్థానాన్ని సంపాదించుకుందని కూడా చెప్పుకొచ్చారు. నేషనల్ హైవే రోడ్డు సైతం వేసిన నెలలో సంవత్సరాలు గడవక ముందే పాడైపోతున్న పంజం సుకుమారెడ్డి గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వేసినటువంటి తారు రోడ్డు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండడం అనేది వారి అవినీతి రహిత అభివృద్ధి పాలనకు అద్దం పట్టడమేనంటున్నారు స్థానికులు. అయితే కీర్తిశేషులు పంజం సుకుమారెడ్డి గారు రాజకీయంగా రాజశేఖర్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ కాంగ్రెస్ పార్టీకే కాక ఆయన తనయుడైన జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలందించి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి అయిన కొర్రముట్ల శ్రీనివాసులు 4 మార్లు శాసన సభ్యత్వాన్ని అధిరోహించడానికి ఓ ప్రముఖ పాత్ర పోషించారు పంజం సుకుమారెడ్డి గారు. పంజం సుకుమారెడ్డి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగుతున్న ప్రతిపక్ష పార్టీలో పనిచేసే నాయకులు సైతం ఆయన మానవత్వానికి, స్నేహ స్వభావానికి తలొగ్గి ఆ పంచాయతీ అభివృద్ధి కోసం కోట్ల రూపాయలను వెచ్చించడం అనేది మరో ముఖ్య విశేషంగా చెప్పుకోవచ్చు. తెచ్చిన నిధులతో ఆ పంచాయతీలోని గ్రామాల్లో రోడ్లు, మంచినీటి వసతి, మరుగుదొడ్లు, మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని, అంతేకాక రాష్ట్రంలోనే పేరు ప్రఖ్యాతులుగాంచిన హార్టికల్చర్ యూనివర్సిటీని తన పంచాయతీ నందు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే స్థాపించేందుకు కృషి చేసి హార్టికల్చర్ యూనివర్సిటీని స్థాపించి రాష్ట్రంలోనే కాక దేశ నలుమూలల నుంచి విద్యార్థిని విద్యార్థులు విచ్చేసి వ్యవసాయ రంగంలో అభివృద్ధికి తోడ్పడే విధంగా విద్యను అభ్యసించేందుకు చేయూతనివ్వడం అనేది మాటల్లో చెప్పడం అసాధ్యమని కూడా చెప్పుకోవచ్చు. అందుకేనేమో ఈయన్ని పార్టీలకు అతీతుడు, మానవత్వానికి ప్రతిరూపం, స్నేహానికి నిలువెత్తు నిదర్శనమంటారు. స్నేహశీలికి, మానవత్వానికి నిలువెత్తు ప్రతిరూపమైన సుకుమార్ రెడ్డి గారికి అంజలి ఘటిస్తూ రైల్వే కోడూరు నియోజకవర్గంలోని ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలన్నీ కూడా నేడు పాఠశాలలకు సెలవు దినంగా ప్రకటించడం ఓ ముఖ్య విశేషంగా పరిగణించవచ్చు. ఈయన మానవత్వానికి, మంచితనానికి భగవంతుడు సైతం ఆశీర్వచనాలు అందించాడేమో తెలియదు కానీ ఆయన శరీరంలో పెరుగుతున్న క్యాన్సర్ నాలుగో దశ దాటుతున్నా ఎటువంటి బాధ నొప్పిని సైతం కలిగించకుండా తనకే తెలియని అపస్మారక స్థితి ద్వారా వేల మంది ప్రజల గుండెల బరువెక్కించి భౌతికంగా దూరం చేశాడు ఆ భగవంతుడు. ఈ బాధను భరించడం ఎంత కష్టమో ఆయనతో మెలిగిన వారికే తెలుస్తుంది. పంజం సుకుమార్ రెడ్డి గారిని మర్చిపోవడానికి స్థానిక ప్రజలకు ఎన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు పడుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడిందంటే తన కుటుంబ సభ్యులు ఎలా మరువగలరో, వారు కోలుకోవడానికి ఎంత సమయం పడుతుందో ఊహలకే అంతుపట్టడం లేదు. సుకుమార్ రెడ్డి గారు కొనసాగిన పార్టీలోనే కాక ఆయన స్నేహ స్వభావంతో దగ్గరై రాజకీయాలకు అతీతంగా కని విని ఎరుగని రీతిలో తరలి వచ్చిన నాయకులు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసి భౌతికంగా దూరమైన పంజం సుకుమార్ రెడ్డి గారికి అంజలి ఘటించారు. పంజం సుకుమార్ రెడ్డి గారి ఆత్మ ఏ లోకంలో ఉన్నా ప్రశాంతంగా ఉండాలని, ఆయన ఇక జన్మ లేకుండా దైవంలో ఐక్యం కావాలని కోరుకోని వారంటూ లేరంటే అతిశయోక్తి కాదు. పంజం సుకుమార్ రెడ్డి గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అంజలి ఘటిస్తోంది మన VDS 777 Telugu news బృందం.
కొంచెం అట్లా హజరత్ తోడ.
పోలేరు.
బస్. ఈడియా తీస్తా.